హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నానండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. నేను ఈరోజు కాకరకాయ ఫ్రై చేస్తానండి. అయితే దానికి తిరగమాత అయితే పెట్టుకున్నాను. ఇంకా ఉల్లిగడ్డలు అయితే వేసేసాను దానిలో. కాకరకాయల కారం అనేది చాలామంది చాలా రకాలుగా చేస్తారండి. నేను నాకు వచ్చినట్టు వేరే వాళ్ళకి రాదు, వేరే వాళ్ళకి వచ్చినట్టు నాకు రాదు. నా స్టైల్లో నేను కాకరకాయల కారం చేస్తాను. కొంతమంది అయితేనేమో ఉడకబెట్టి కాయలు, చిట్టుకాయలు అని ఉంటాయి, మళ్ళీ పొడవు కాయలు ఉంటాయి. అవి చిట్టుకాయలు అయితేనేమో కొంతమంది ఘాట్లు పెట్టి అలా ఉడకబెట్టి అలా చేస్తారు. కాకరకాయలు పెద్దవి కూడా అలానే చేస్తారు. నాకైతే అలా రాదండి. నాకైతే నాకు ఇలానే వచ్చు. నేనైతే ముక్కలు కోసి దానిపైన చెక్క అంతా తీసేసి చక్రాలల్లా కో కోసి చక్రాలలాగైనా కొంచెం సన్న ముక్కలుగా అయినా కోసి చేస్తాను. కొంచెం ఉంటేనే సన్న ముక్కలుగా వస్తాను, మరి ఉన్నాయంటే కొంచెం పెద్ద ముక్కలుగా కోసి చేస్తానండి. ఇంక ఇప్పుడైతే నేను తిరగమాత అయితే పెట్టేసుకున్నాను. దాంట్లో నాలుగు పచ్చిమిరకాయలు అయితే కోసి వేస్తున్నాను. దానిలో ఉల్లిపాయలు కొంచెం ఒక రకంగా ఫ్రై అయితే చాలండి, మరీ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. డీప్ ఫ్రైలో కూడా కాకరకాయలు మరీ వడియాల వేయించాల్సిన అవసరం లేదండి. ఒక రకంగా చేస్తే చాలు, అప్పుడు అది అన్నంలో కలిసిద్ది. మరి వడియాల అలా వేపితే కూడా అన్నంలో కలవదు. నేనైతే పచ్చిమిర్చి వేసుకొని వేపుతున్నానండి. ఇంకా అది వేపిన తర్వాత ఇప్పుడైతే నేను ఇంకా ఎల్లిపాయ కారానికి అయితే రెడీ చేసుకున్నాను. ఎల్లిపాయలు, జీలకర్ర, సాల్టు వేసి మీ కొంచెం కారం వేసి మిక్సీ అయితే పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత ఇంకా సాల్ట్ చాలలేదండి. సాల్ట్ అయితే కొంచెం దానిలో వేయాలి. ఇంకా సాల్ట్ అయితే వేసేస్తున్నాను. ఉప్పులో కొంచెం సాల్ట్ వేస్తే కొంచెం త్వరగా మగ్గుతాయిలే అని కొంచెం వేసాను. కొంచెం వేసిన తర్వాత ఇంకా కాకరకాయల కారం అయితే చేస్తున్నాను. ఇంకా ఏంటంటే నెక్స్ట్ విషయము, మొన్న చెప్పాను కదండి మీకు వీడియోలో, ఇలా యూట్యూబ్ ఎందుకు అది ఇది అన్నారని. ఇప్పుడు ఈ ఫోర్ డేస్ అయితే పర్లేదండి. ఫోర్ డేస్ నుంచి అయితే ఏమీ అనట్లేదు. ఇంతకుముందు అయితే అసలు ఏదో అది పెద్ద నారమైనట్టు చూశారు. ఇంకా అదైతే అయిపోయిందండి. కాకరకాయలు అయితే వేసేసాను. అది అయిపోయిన తర్వాత దానిలో కారం అయితే వేసేసుకుంటున్నాను. కారం మరీ ఎక్కువ అవసరం లేదండి. కాకరకాయల్లో ఒక రకంగా ఉంటే సరిపోద్ది. దానిలో బెల్లం కూడా వేసుకుంటాము. కానీ కొంతమంది బెల్లం అయితే ఇష్టపడరు. నేను నాకైతే బెల్లం అయితే ఇష్టం. ఇప్పుడు మా మా మామయ్య వాళ్ళ పిల్లలు ఉన్నారు, వాళ్ళైతే బెల్లం ఇష్టపడరంట. వాళ్ళైతే కాయలు కాయలు చేస్తాను. నేనైతే ఫ్రై చేశాను వాళ్ళ కోసం. ఇంక అందుకని వాళ్ళు అలా చేయక్క అంటే నాకు అలా రాదని చెప్పాను. నేను ఇలానే చేశాను. ఇంకా కారం అయితే వేసేసాను. నేను రెండు టేబుల్ స్పూన్ల కారం అయితేనే వేసాను. నాకు బెల్లం అయితేనే ఇష్టం కాకరకాయల ఫ్రై, వాళ్ళు అది వేయలేదు. ఇంకా కారం వేసిన తర్వాత బాగా కలిపేయాలండి. బాగా కలిపిన తర్వాత నేనైతే బెల్లం తురిమి వేసి బాగా తురిమి బాగా మెత్తగా అయ్యేటట్టు చేస్తానండి. అది కొంచెం హైలో పెట్టి దానిలో వేస్తే ఇంకా అదే కరిగిపోద్దండి. ఇప్పుడు కాకరకాయల ఫ్రై అయితే రెడీ అయిపోయింది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. కాకరకాయ ఫ్రై ఎలా ఉందో, మీరు ఎలా చేస్తారు, నేను అలా చేశాను లేదా కామెంట్ రూపంలో చెప్పండి. Bye friends.